ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనందరి జీవితంలో తొందరపాటు చాలా ఎక్కువగా ఉంటుంది. తొందరపడడం అనేదాన్ని మనం అన్ని చోట్ల గమనిస్తూనే ఉంటాం. నేను ఎప్పుడూ తొందరపడలేదండి అనే ఆలోచనకు వస్తే ఒక్క మనిషిని కూడా భూతద్దం పెట్టి భూతలం మీద చూస్తే చూడలేం. కానీ ఈ తొందరపాటు అనేకమైన నష్టాలకు మూలమవుతుంది. దేవుడు అంటున్నాడు కదా, నేను మీకు నిగ్రహ శక్తి కలిగిన ఆత్మను ఇస్తాను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏది మంచో ఏది చెడో నిదానించి కనుగొనాలట. ఒక దైవజనుడు అంటాడు కదా, నా చేతులతో దేన్ని తాకి చూచానో, నా కన్నులు దేన్ని చూచాయో, నా దేవుని మాటలు విన్నానే అంటూ అనుభవించిన సాక్ష్యాన్ని మనతో పంచుకుంటున్నట్టుగా యోహాను పత్రికలో చూస్తూ ఉంటాం. కనుక తొందరపాటు వలన అనేకమైన నష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. తొందరపాటులో అపార్థాలు ఎక్కువ ఉంటాయి. తొందరపాటులో చాలాసార్లు మనం మంచిని మంచిగా గుర్తించలేము, వాళ్ళు పలికిన పదానికి అర్థం కూడా సరిగా వివరించలేం. యేసు ప్రభు ఒక రోజట శిష్యులు బాధలలో ఉన్నారు, తుఫానులో ఉన్నారని చెప్పి ఆయన నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చారు. యేసును చూచి భూతం అనుకుని భ్రమపడి వెర్రి కేకలు వేసి తొందరపడి భూతము అంటూ మాట్లాడటం మొదలుపెట్టారు. ఆయన సహాయకుడే, సహాయం చేయడానికి వస్తున్నవాడే. మరి అలాంటప్పుడు ఆయనను భూతం అనుకోవడం విశేషం కాదుగా. కనుక కొన్నిసార్లు తొందరపాటులో మంచితనాన్ని గుర్తించలేం. తొందరపాటులో ఒక వ్యక్తి మనకు చేసే మేలును కూడా గ్రహించలేం. ఎందుకో ఈ శుభవేళ నా ప్రాణప్రియుడిని యేసును బట్టి బ్రతిమలాడుతున్నాను. ప్రతి వారు నిగ్రహ శక్తి కలిగిన వారై నిదానించి ఆలోచించి మేలైన నిర్ణయాలు ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి మనం ఇష్టపడాలి. మీకు ఒక విషయం చెబుతాను. దేవుడేమో నిగ్రహ శక్తిని ప్రతిదాన్ని పరిశీలన చేసే జ్ఞానం ఇస్తాడు. అపవాది మనిషికి తొందరపాటు కలుగజేసి అపార్థాలను కలిగించి ఒకరి మీద మంచి అభిప్రాయం లేకుండా చేస్తూ ఉంటాడు. దానివలన కుటుంబాల్లో ఎన్ని అనర్థాలు వస్తున్నాయి, మన తోటి వారిని ఎంత తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. దాని ఫలితం ఏమిటో తెలుసా? చికాకులు, నెమ్మది లేకపోవడం, ఐక్యత కరువవడం, అన్ని బాధలు అనుభవిస్తూనే ఉంటాం. కనుక ఈ రోజున దేవుని యొక్క మాటను బట్టి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రతిదానిని తొందరపడి నిర్ణయాలు చేయకుండా ఏది న్యాయమనేది, యో ఏది యోగ్యమనేది, ఏది మన్నికైనది అంటూ మనం ఆలోచించి దేవుని వాక్యపు వెలుగులో మనం అడుగులు వేయగలిగితే అది దీవెనకరంగా ఉంటుంది. యేసు ప్రభు పునరుద్ధానుడైన లేస్తే ఆయన తోటమాలి అని అనుకుంది కదా మరియా. ఇలా బైబిల్లో అనేక తొందరపాటు చర్యలు కనబడుతూనే ఉంటాయి. ఈ రోజున నీ జీవితాన్ని నీవే చీకటిగా ఎందుకు చేసుకుంటున్నావు? మనుషుల్ని ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు? నీ యొక్క సమస్తాన్ని ఎందుకు బాధాకరంగా మలుచుకుంటున్నావు? కారణం, నిదానించే శక్తి, నిగ్రహ శక్తి నీకు కరువై తొందరపాటు ఎక్కువ అవుతుంది. అందుకని ఈ శుభవేళ అయినా తొందరపడకుండా నీవు అడుగులు వెయ్యాలి. నలభై రెండవ కీర్తనలో పదకొండవ వాక్యంలో దైవజనుడు ఇలా చెబుతున్నాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. అర్థమైందిగా? తొందరపాటు అనేది బయలుదేరింది, తొందరపాటు ఆరంభమైందట. అందుకని ప్రాణంతో చెబుతున్నాడు, తొందరపడవాకు, దేవుని యందే నిరీక్షణ ఉంచు, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. అంటే నన్ను రక్షించేవాడు, నన్ను నడిపించే దేవుడు. ఒకవేళ ఆ దేవుడే నీ దేవుడై ఉంటే, ఆయన వలన కలిగే రక్షణ నీకు కలిగితే నీ జీవితం సాఫీగా ఉంటుందిగా, దీవెనకరంగా మారుతుందిగా, అపార్థాలకు చోటుండదుగా, అవస్థలు తెచ్చిపెట్టుకోవుగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నా ప్రాణమా నీవు నాలో ఎందుకు తొందరపడుచున్నావు అనే ఒక ఈ సూక్తిని అన్వయింప చేసుకుని అడుగులు వేయగలిగితే నీకును మంచి రోజులు రాబోతున్నాయి. అపార్థాలు కానీ, చీకటి కానీ, అయోమయం కానీ, వేదన కానీ ఉండదు. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, తొందరపాటును తప్పించి దీవించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.